నెల్లూరు జిల్లా ఉదయగిరి మండల పరిధిలోని పుల్లాయపల్లి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులో విధులు నిర్వహిస్తున్న పోస్ట్ మాస్టర్ షేక్ నాయబ్ రసూల్ పోస్టల్ ఖాతాదారుల నుంచి పది లక్షల సొమ్ముతో ఉడాయించిన సంఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పుల్లాయపల్లి గ్రామానికి చెందిన పోస్టర్ ఖాతాదారులు రైతు నాయకులు కాకు వెంకటయ్య, వైసీపీ నాయకులు కల్లూరి కృష్ణారెడ్డితో కలిసి పట్టణంలోని పోస్టాఫీస్ ముందు ఆందోళన చేశారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ను వెంటనే అదుపులోకి తీసుకుని తమ సొమ్ము తమకు అందించాలని పోస్ట్ ఇన్స్పెక్టర్ సాయి కృష్ణారెడ్డిని కోరారు. స్పందించిన ఆయన ఈ సమస్యపై పోస్టల్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తారని తెలిపారు. ప్రస్తుతం స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ నెల రెండవ తేదీన కేసు పెట్టినట్లు తెలిపారు. పోస్టాఫీస్ ఖాతాదారులు తమ పాసు పుస్తకాలను జెరాక్స్ తీసి అర్జీ రూపంలో అందిస్తే జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. చర్యలు తీసుకుని ఖాతాదారులకు న్యాయం చేస్తామన్నారు. అనంతరం ఆందోళన చేపట్టిన ఖాతాదారులు ఆందోళన విరమింపచేశారు.
డైరెక్ట్ క్యాష్ ఇవ్వడానికి లేదు.
సార్, ఏ రూపంలో ఆయనకు అమౌంట్ అందింది?
ఊరు ఊర్లో వాళ్ళు ఇంత ఈ అకౌంట్లోకి ఇంత డబ్బులు కావాలని ఆయన ఇండెంట్ పెడితే అకౌంట్ ద్వారా కట్టబోతుంది రోజు బ్యాగు, దాంట్లోనే క్యాష్ పంపిస్తారు. ఈ అకౌంట్లో కావాలని అడిగితే ఇప్పుడు ఏంటంటే అతను వాళ్ళ దగ్గర తెలియకుండా సంతకాలు పెట్టించుకొని చేశాడా ఏంటనే తెలియదు. వాళ్ళేమో పాన్ కార్డుల కోసమే పెట్టించుకున్నారని చెప్తున్నారు. అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇస్తాము. రెండోది, వాళ్ళకి ఏదైనా గ్రీవెన్స్ ఉండి ఈ అకౌంట్లో మేము తీసుకోలేదని రాతపూర్వకంగా ఇస్తే నేను మా సూపరింటెండెంట్ గారికి పంపించి తగు చర్యలు అనేది తీసుకుంటాను.
సార్, మాకు ఒకవేళ ఎన్ని రోజుల లోపల మాకు న్యాయం జరగవచ్చు
అదే అది పంపిస్తే పైన వాళ్ళకి, ఎందుకంటే నేను చేసేది అయితే కాదు, డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉంటే ఇప్పుడు అదే ఏమైనా వాళ్ళు ఇస్తే రాతపూర్వకంగా.
సార్? ఈ లోపల ఇళ్లల్లో కానీ ఎవరైనా డిస్టర్బెన్స్ ఎవరన్నా చనిపోతే అప్పుడు ఏం చేయాలి సార్? బీపీ షుగర్లు ఎక్కువైపోయినాయి.
ఇప్పుడు నా దగ్గర ఏం లేదు కదా, పుస్తకాలు కూడా నా దగ్గర లేవు.
ఎవరి అకౌంట్లో ఎంత అమౌంట్ తీసింది అనేది అన్న తెలియాలంటే
అదే పుస్తకం నిన్న వాళ్ళకి పుస్తకాలు ఇచ్చేసాం, మా దగ్గర ఉన్న పుస్తకాల వరకు ఇచ్చేసాం. ఆ పుస్తకాల్లో వాళ్ళు చూసుకొని ఇప్పుడు మా దగ్గర మేము తీసుకోలేదని అన్నారు. నిన్న ముగ్గురు నలుగురు వచ్చారు. వాళ్ళు రాసిస్తే ఈ పుస్తకంలో మేము తీసుకోలేదు అనేది రాసిస్తే మా సూపరింటెండెంట్ గారికి పంపిస్తాం. నేను అవి మా
మా డబ్బులు కదా
ఎప్పుడు
సూపరింటెండెంట్కి పంపిస్తాను. నేనైనా రిపోర్ట్ వాళ్ళకి పంపించాల్సిందే ఫైనల్గా.
మాట్లాడిన అన్ని విషయాలు నేను చెప్తా.
సూపరింటెండెంట్ గారికి పంపించి ఇలా జరుగుందని చెప్పి నేను రాస్తాను. ఇప్పుడు ఆ డేట్లో విత్డ్రాలు
ఇంకోటి ఇంకో బుక్లు ఉన్నాయి
సరేనబ్బా, అందరి సమక్షంలో చెప్పలే.
జరిగినాయి కదా, అవన్నీ కూడా సంతకాలన్నీ కూడా టాలీ చేసుకుంటాం.
ఇప్పుడు ఇండివిజువల్ కాదు కదా.
మళ్ళీ చేసుకొని నేను పంపిస్తాను.
ఇండివిజువల్గా అందరి సమక్షంలో చెప్పేది.
నువ్వు ఇప్పుడు రాసేమని సారే చెప్తుంటా కదా ఎదురుగా,
మేము మీకు ఎవరు
అదే
నీకు జరిగిందే రాసి దాన్ని పైకి పంపిస్తాను
లబ్ధిదారులు వాళ్ళ వల్ల మేము
పుస్తకాలు
అంటున్నారు.
డబ్బులు తీసుకోలేదు, మా దాంతో ఇంత విత్డ్రా అయినది అని చెప్పి రాసియాలి.
నా దగ్గర లేవు కదా, నన్ను అడిగినా నేను ఏం చేయగలను? అసలు మనిషే లేడు. మనిషి వస్తే నేను పుస్తకాలు తెస్తా. అదే నేను నాలుగు రోజుల నుంచి మీకు చెప్పేది.
ఏడేవు ఇప్పుడు
అది
అర్థమైందిలే.
ఎవరెవరికి ఇప్పుడు బుక్స్
అవునులే, ఎంత డబ్బులు
ఏమ్మా రాంబాబు
లేదో అది వాళ్ళ దగ్గర లేదు
రాజేసుకున్నాడో మాకు ఇవ్వలేదని ఎవరికి వాళ్ళుగా ఇవ్వాలని మీరు వాళ్ళు
చెప్తారుగా.
కదా,
అర్జీ.
అది
లేదు కదా. బుక్స్ ఏమైనా అసలు వ్యక్తి కనపడితే మొత్తం వస్తాయి, బుక్స్ కూడా లేవంటున్నారు కదా.
అవునులే.
అందువల్ల ఎవరైనా కట్టిన వాళ్ళు ఇప్పుడు ఆమె ఉంది, నాకు ఈ విధంగా జరిగింది అమ్మయ్య, ఆమె ఒక అర్జీ రాసిస్తే సార్ పైకి పంపిస్తాను అంటున్నారు
ఇప్పుడు ఐదు వందలే ఉన్నాయి, ఎవరు తీసుకోలేదు.
అది నేను అనేది రాసిస్తే నేను పంపిస్తాను.
కదా. అది.
బుక్కులు తీసపోయింది ఎవరు?
బుక్కలు తీసుకుపోయింది ఎవరు అని అంటే పుస్తకాలు ఉండాల్సింది ఎవరైతే డబ్బులు కట్టుకుంటున్నారో వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఏంటంటే చెకింగ్ అని అది ఇది అని అతను తీసుకున్నాడు. ఇప్పుడు పుస్తకాలు ఎవరు తీసుకుపోయారని నేనేం చెప్పగలను చెప్పండి?
ముగ్గురు వచ్చి తీసపోయారంట సార్.
అదే ఎవరని నేనేం చెప్పగలను?
ఆ ముగ్గురు ఎవరు? నెల్లూరు నుంచి వచ్చాము మేము.
ఎప్పుడు?
ఆ పుస్తకాలన్నీ ఇయే కదా మీకు ఇచ్చింది.
ఒకటో తేదీ సార్.
ఇరవై తొమ్మిదో తేదీ, ఒకటో తేదీ కాదు, ఇరవై తొమ్మిదో తేదీ నేనే వచ్చింది, నేనే వచ్చింది.
రామకృష్ణ అన్న, ఆ రోజు వచ్చింది మీరే కదా? ఆ రోజు ఆ? ముగ్గురు ముగ్గురు వచ్చారంట సార్.
అదే నే
నిన్ననే వచ్చింది.
ముగ్గురు వచ్చి తీసపోయారు.
నిన్న కాదమ్మా, ఇరవై తొమ్మిదో
నిన్న కదా సార్ వచ్చింది.
ఇదో ఈ అన్న
తేదీ
నిన్న వచ్చింది.
వచ్చి ఒకరోజు
నిన్న కదమ్మా సార్ వచ్చింది.
లేదులే, తాళాలు పగలు కొట్టిన రోజు సార్ వాళ్ళు
మా ఇరవై
మొన్న వచ్చిన చూడన్నా,
లేరు.
ఇరవై తొమ్మిదో తేదీ నేను చెప్పేది ఇరవై తొమ్మిదో తేదీ
నేను పాన్ కార్డు తెస్తాను, పీఎస్సీ తెస్తాను, ఆఫీస్కి రమ్మన్నావు కదా, ఆ రోజు నా కాడ బుక్
ఆ,
పుల్లాయపల్లి పంచాయతీ సెక్రటరీ
ఉన్నది. ఆ సా ఆ
ఆ,
ఆయన సమక్షంలో
సార్కి ఇచ్చిన,
ఆ,
ఆఫీస్ అతను రావటం లేదు కాబట్టి పోస్ట్ ఆఫీస్కి తాళం పగలగొట్టి లోపల ఏమేమి ఉన్నాయనేది ఒక పంచనామా ప్రిపేర్ చేసి ఆయన
ఆ సార్కి ఇచ్చి ఈడగా టిఫిన్ చేయించుకొని వస్తాను అన్నాడు. టిఫిన్ చేయించుకొని వచ్చే పాటికే అంత అమౌంట్ అయిపోయినదని నాకు చెప్పలే
అవును.
సమక్షంలోనే రెండు వందల ముప్పై ఆరు ఆర్బీ పుస్తకాలు, ఒక పది ఎస్ఎస్ఏ పుస్తకాలు, పది ఎస్బీ పుస్తకాలు ఉంటే మేమే తీసుకొచ్చింది.
చెప్పలే చెప్పకపోయాక నిన్న ఈ బుక్ తెచ్చేసి.
తీసుకొచ్చి అన్నీ చెక్ చేసి ఏవైతే కరెక్ట్గా ఉన్నాయో వాళ్ళందరికీ ఇచ్చేసి పుస్తకాలు, అది కూడా ఆయన సంతకం పెట్టుకొని ఇస్తున్నాడు ఎవరెవరి పుస్తకం వాళ్ళకి.
అవునులేండి సార్.
ఏవైతే తేడాలు ఉన్నాయో అంటే వాళ్ళు పుస్తకాల్లో కట్టి అతను గవర్నమెంట్ కట్టనే ఉన్నాయి. నేను స్టేట్మెంట్లు తీసుకున్నాం ఊర్లోకి వచ్చి వాళ్ళందరికీ కూడా సూపరింటెండెంట్కి రిపోర్ట్ చేసి ఆ బుక్కుల్లో మళ్ళీ తిరిగి డబ్బులు కట్టించి బుక్కులు ఇస్తాం. ఆల్రెడీ అదే ఇలా ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అన్నింటిలో.
రాలు రేపు అర్జీలో అయిందనుకో, అప్పుడు మళ్ళీ ఇలా డబ్బులు ఇంక రానట్టే కదా అర్థం.
అదే నేను అనేది అలా ఇలా ఉన్నాయి అన్నింటిలో సంతకాలు టాలీ అయినాయి, కానీ వీళ్ళు రాలేదు అంటున్నారు అని చెప్పి అదే రాస్తాను నేను.
ఆ,
రాసేసి ఇప్పుడు ఆ క్యాండిడేట్ని కూడా పోలీసుల మీద కూడా మా వాళ్ళు సూపరింటెండెంట్ కూడా రాయమని చెప్పి రాశాను నేను.
ఉమ్,
ఇప్పుడు లోకల్గా కేసు ఇచ్చాను, ఇప్పుడు దాకా నాలుగు రోజులైనా ఏమీ లేదు కాబట్టి మీరు పోలీస్ సూపరింటెండెంట్ కూడా రాయండి అని ఇచ్చాను వాళ్ళకి.
ఉమ్, అవునులేండి సార్.
అతను పట్టుకుంటే మిగతా పుస్తకాలు వస్తాయి, వీటి గురించి కూడా తేలుతుంది. అది పుస్తకాలు వెరిఫికేషన్లో ఉండే మాత్రం మ్యాక్సిమం వచ్చే వారం పూర్తి చేసేస్తాం అన్ని పుస్తకాలు. ఇప్పుడు ఉండే అన్నీ కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి, ఇరవై పర్సెంట్ పుస్తకాలు వాడి దగ్గర ఉన్నాయి.
ఉమ్.
ఎస్బీఎస్ఎస్ఎల్ మాత్రం మా దగ్గరికి రాలే ఏవి ఇంకా.